హాయ్ అందరికీ, నేను మీ Andaman అమ్మాయిని. సో మా బాబు అయితే చాలా రోజుల నుంచి ఎగ్ కర్రీ కావాలని పేచి పెడుతున్నాడు. సరే చేస్తానులే చేస్తానులే అని అలా 2 రోజుల నుంచి స్కిప్ కొడుతున్నాను అనమాట. ఇంకా వాడు పేచి ఇంకా ఆగకపోయేసరికి ఇంకా ఈవినింగ్ పూట వాడిని అలా తీసుకొని మార్కెట్కి అయితే వెళ్ళాను అనమాట ఎగ్స్ కోసము. ఇంకా ఎగ్స్ కోసం ఇంకా మార్కెట్కి వెళ్తే ఏ షాపులో నాకైతే అసలు ఎగ్సే దొరకలేదండి. చాలా వింతగా ఉంది కదా ఎగ్స్ దొరకకపోవడం. ఎందుకు దొరకలేదంటే షిప్ అనేది మేము ఉంటున్న ఐలాండ్లోకి ఏంటంటే రేషన్ సామాన్లు తీసుకొని రాలేదనమాట. యాక్చువల్లీ షిప్ 2-3 డేస్ లేట్ అయిపోయింది రావడం. సో అందుకని నాకైతే ఎగ్స్ అనేది మార్కెట్లో దొరకలేదు, మార్కెట్లో లేవు అసలు ఎగ్స్. కానీ నాకైతే ఎగ్స్ ఒక ప్లేస్లో కనిపించాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే ఎగ్స్ ఒక 7-8 ట్రేల్లో నాకైతే కనిపించాయి అనమాట.
ఇంక నేను చాలాసేపు నుంచి ఇంకా ఆపుకోలేక ఇంకా ఆయనకైతే వెళ్ళి అడిగేసాను అనమాట, నాకు ఒక 2 గుడ్లు ఇస్తారా అని, 2 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారని చెప్పి అడిగేశాను. ఆయన అయితే లేదండి నేను ఇవ్వలేనని చెప్పేశారు. ఇంకా మా బాబు అయితే చూసి ఇంకా ఎగ్ కర్రీ కావాలని నన్ను అయితే అడగలేదనమాట. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.